హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఖిలాఫత్ఉద్యమం గురించి అయితే నేర్చుకుందాం. ఈ ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే nineteen nineteen to nineteen twenty four వరకు అయితే జరిగింది. ఈ ఉద్యమం జరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ముస్లింలు తమ యొక్క మత పెద్ద అయినటువంటి ఖలీఫా పదవిని అయితే పునరుద్ధరించడానికి చేసిన ఉద్యమమే ఈ ఖిలాఫత్ఉద్యమం అనమాట. సో ఖలీఫా అంటే ఏంటి అని అంటే మీనింగ్ వారసుడు అనమాట. అంటే ఖలీఫా అంటే మనకి ఇప్పుడు ప్రధాని ఎలా అయితే ఉంటారో సో అలాగా టర్కీకి ఖలీఫా అని అతనైతే అలా అన్నమాట. అయితే మనకి మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది కదా nineteen fourteen to nineteen eight. అప్పుడు జరిగినప్పుడు మనకి బ్రిటన్ బ్రిటన్ కను టర్కీకి అయితే యుద్ధం జరుగుతుంది మొదటి మొదటి ప్రపంచ యుద్ధంలో. అప్పుడు జరిగినప్పుడు ఇక్కడ టర్కీ అయితే ఓడిపోతుంది అనమాట. టర్కీ ఓడిపోతే అక్కడ మనకి కర్ణాటక యుద్ధాల్లో ఈ సందులు చేసుకుంటారు కదా ఓడిపోయినప్పుడు. సో అలానే ఈ బ్రిటన్ అండ్ టర్కీ ఇలా యుద్ధం జరిగినప్పుడు టర్కీ ఓడిపోయినప్పుడు ఈ టర్కీ అయితే బ్రిటన్తోని సంధి చేసుకుంటుంది. సో ఆ సంధి పేరు ఏంటంటే సేవర్స్ సంధి. చేసుకున్నాక ఈ టర్కీ ఓడిపోయిందని చెప్పి బ్రిటిషర్స్ ఏం చేస్తుందంటే కొన్ని కండిషన్స్ అయితే పెడుతుంది, అంటే వాళ్ళు చెప్పినట్టు చేయాలని చెప్పి. ఆ కండిషన్స్ ఏంటంటే ఒకటి వచ్చేసి మనకి చాలా అవమానకరణ కా ఉంటాయి కదా అవమానకరమైనవి, సో వాటిని అయితే పెడుతుంది అనమాట. అలాగే వా ఇంకొకటి ఏంటంటే ఈ ఖలీఫా పదవి ఉంది కదా, సో ఈ పదవిని అయితే రద్దు చేయాలని చెప్పి బ్రిటిష్ కండిషన్స్ పెడుతుంది. వీళ్ళు ఇవన్నీ భరిస్తారు కానీ ఈ ఖలీఫా పదవిని రద్దు చేద్దాం అని అంటే వీళ్ళైతే ఒప్పుకోకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఉద్యమం చేద్దామని చెప్పి అనుకుంటారు. సో ఉద్యమం స్టార్ట్ చేయమని చెప్పింది ఎవరంటే ఫస్ట్ మనకి ఇక్కడ ముస్తఫా కెమాల్ పాషా అనమాట. సో ఇతనైతే స్టార్ట్ చేయమని చెప్తాడనమాట. స్టార్ట్ చేయమని చెప్పినప్పుడు అక్కడ ఆ టైంలో ఖలీఫా రద్దు చేసే చేయమని చెప్పారు కదా బ్రిటిష్ వాళ్ళు. సో చేస్తామని చెప్పినప్పుడు అప్పుడు ఎవరున్నారంటే ఖలీఫాగా మనకి ఆరవ మహమ్మద్ అయితే ఉన్నారు. సో ఈ ఖలీఫా ఉద్యమాన్ని ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరంటే భారతదేశంలో ఆలీ సోదరులు ఉన్నారు కదా, సో వాళ్ళు అనమాట. ఆలీ సోదరులు ఎవరు అని అంటే మౌలానా మహమ్మద్ అలీ అలాగే షౌకత్ అలీ. వీళ్ళు ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం కోసం బొంబాయిలో నైన్టీన్ నైన్టీన్లో ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీని అయితే స్టార్ట్ చేస్తారు. సో స్టార్ట్ చేసినప్పుడు ఈ కమిటీలో ఎవరెవరు జాయిన్ అవుతారంటే హస్రత్ మెహనీ, అలాగే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, అలాగే హకీం అజ్మద్ అనమాట, అజ్మల్. సో వీళ్ళు ఇందులో జాయిన్ అవుతారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఖిలాఫత్ కమిటీ ఇలా ఉన్నది కదా, వీటి కోసం అయితే ఒక డేనైతే ప్రకటిద్దాం అనుకుంటారు. ఈ అంటే ఖిలాఫత్ డే అనడానికి ఆ డే ఏంటంటే ఖిలాఫత్ అంటే ఇక్కడ డే వచ్చేసి మనకి అక్టోబర్ సెవెంటీన్త్ రోజు అని అనుకుంటారు అనమాట ఈ ఖిలాఫత్ డేని. సో నెక్స్ట్ వీళ్ళు నైన్టీన్ ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ నైన్టీన్ నైన్టీన్ నవంబర్లో అయితే ఢిల్లీలో ఖిలాఫత్ సమ్మేళనం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఖిలాఫత్ సమ్మేళనం చేసి ఎవరంటే ఈ ఆలి సోదరులు ఉన్నారు కదా వాళ్ళు చేసి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే గాంధీజీని అధ్యక్షుడిగా రావాలని చెప్పి అనుకుంటారు. అదే అతన్ని పిలుస్తారన్నమాట. గాంధీజీ కూడా వస్తారన్నమాట. అంటే వీళ్ళు ఆలీ సోదరులు ఇంత ముందు జరిగిన మనకి ఉద్యమాలు ఉన్నాయి కదా, సో చంపారణ్ ఉద్యమం కానీ జలియన్ వాళ్ళు అయితే అందులో వీళ్ళు ఇక్కడ గాంధీజీకి సపోర్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ గాంధీజీ కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలనుకొని ఇక్కడికి వస్తాడు. అయితే గాంధీజీ చాలా ఇలా తిరుగుతూ ఉంటాడు కదా భారతదేశం అంతా. అలా తిరగాలనుకున్నప్పుడు కొన్ని విషయాలు గమనిస్తాడు అనమాట. గమనించి ఇవి ఎలా అయినా మార్చాలి అని అనుకుంటాడు. అవేంటి అని అంటే హిందువులు ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఉండాలి అనుకుంటాడనమాట. అంటే హిందువులు ముస్లింల ఐక్యత, అలానే స్త్రీ యొక్క సామాజిక అభివృద్ధి చేయాలనుకున్నా. అంటే స్త్రీ కానీ ఇప్పుడు అలాగే మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళిద్దరైతే సమానం అని అయితే అన్నారనమాట. సో వాళ్ళిద్దరు ఈక్వాలిటీ ఉండాలి వాళ్ళకి అని, అలాగే అస్పృశ్యత అయితే నివారించాలని చెప్తారు. సో దీనికోసం అని చెప్పి నైన్టీన్ ట్వంటీలో ఒక ప్రణాళిక అయితే తయారు చేస్తారనమాట. దేని రిలేటెడ్ అంటే సహాయ నిరాకరణ ఉద్యమం అంటే ఇదైతే నెక్స్ట్ వస్తుంది. అంటే సహాయ నిరాకరణ ఉద్యమం అంటే ఏంటంటే మనం మనం ఏదైతే ఉన్నామో బ్రిటిష్ వారికి మనం చాలా సహాయాలు చేస్తుంటాం. అంటే మనం బ్రిటిష్ గవర్నమెంట్కి మనం వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయడం, అలాగే వాళ్ళ వస్తువులు వాడడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వాటి నుంచి అయితే మనం అవన్నీ చేయకోకుండా సహాయాన్ని నిరాకరించాలని చెప్పి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తారనమాట. సో దాని రిలేటెడ్ ఈ ప్రణాళికని తయారు చేస్తారు. సో అది తయారు చేసి ఎప్పుడు తయారు చేస్తారంటే గాంధీజీ నైన్టీన్ ట్వంటీ జనవరిలో అయితే తయారు చేసి నైన్టీన్ ట్వంటీ ఫిబ్రవరిలో అయితే దాన్ని అమలు చేయాలని చెప్పి ఇక్కడ ఆల్ ఇండియా ఖిలాఫత్ కాన్ఫరెన్స్ అయితే జరుగుతుంది. దానికి అధ్యక్షత మనకి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అయితే అధ్యక్షత వహిస్తారనమాట. సో అలా ఇది ఎక్కడ జరిగిందంటే మనకి కలకత్తాలో అయితే జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో ఏం చేస్తారంటే గాంధీజీ తయారు చేశారు కదా, ఈ ప్లాన్ అయితే ఇక్కడ పెడతారు. పెట్టిన తర్వాత ఇది కూడా ఓకే అని చెప్తారనమాట. ఇక్కడ ఆల్ ఇండియా ఖిలాఫత్ కాన్ఫరెన్స్ అయితే ఓకే చెప్తారు. ఓకే అయిన తర్వాత మనకి ఇక్కడ ఏం చేస్తారంటే గాంధీజీ నైన్టీన్ ట్వంటీ జూలైలో గాంధీజీ ఏం చేస్తారు, సింధు అంటే ఇది పాకిస్తాన్లో ఉంది ప్రెసెంట్. సో అక్కడికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళకి ఏం చెప్తారంటే అక్కడికి ఉన్న ప్రజలకి ఆగస్టు వన్ నేను సహాయ నిరాకరణ ఉద్యమం అయితే స్టార్ట్ చేస్తున్నా అని చెప్తాడు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఆగస్టు ఫస్ట్ రోజే మనకి తిలక్ ఉన్నారు కదా, సో అతను చనిపోతాడు. అతను చనిపోవడం జరుగుతుంది. సో అక్కడ సెప్టెంబర్లో ఏం చేస్తారంటే ఇక్కడ ఆగస్టులో మనకి సహాయ ఫస్ట్ రోజు సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ చేశాక సెప్టెంబర్లో కలకత్తాలో లాలా లజపత్ రాయ్ అయితే ఈ ఐఎన్సీ వర్కింగ్ కమిటీ అయితే చేస్తా వేస్తారనమాట. అంటే ఇక్కడ ఇక్కడ కలకత్తాలో మీటింగ్ జరుగుతుంది, దీనికి అధ్యక్షుడిగా ఇక్కడ లాలా లజపత్ రాయ్ అయితే ఉంటారు. అంటే మనకి తిలక్ మరణించిన తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీకి అయితే ఎవరు ఉండరనమాట ఇట్లా పెద్దగా. సో దానికోసం అని చెప్పి ఇలా ఒక మీటింగ్ని అరేంజ్ చేస్తాడు. యాక్చువల్గా ఈ మీటింగ్ని మనకి డిసెంబర్లో చేయాలనుకుంటారు. కాకపోతే ఇక్కడ సెప్టెంబర్లోనే దీనికి ఇక్కడ తిలక్ మరణం జరిగింది కదా, సో దానికోసం అని చెప్పి ఎవరినైనా నియమించాలని చెప్పి వాళ్ళు సెప్టెంబర్లో చేస్తారు. యాక్చువల్గా డిసెంబర్లో నాగ్పూర్లో ఇక్కడ రాఘవాచార్య అంటే రాఘవాచార్య ఎవరంటే దక్షిణ భారత ఒక గొప్ప మేధావి అనమాట. డిసెంబర్లో మనకి ఈ కమిటీని అంటే ఈ ఐఎన్సీని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ మనకి June nineteen twenty one twenty వన్లో కరాచీలో ఒక మీటింగ్ జరుగుతుంది. అదేంటంటే ఇప్పుడు ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీ ఉంది కదా, సో దీనికి ఇక్కడ జూన్ ట్వంటీ నైన్టీన్ ట్వంటీ వన్లో జరిగింది కరాచీలో. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఉంటారు కదా, బ్రిటిష్ సైన్యంలో ఎవరైతే ముస్లింలు ఉన్నారో సో వాళ్ళ వాళ్ళనైతే వెనక్కి రావాలని చెప్తాడనమాట. సో ఆ మీటింగ్లో అలా చెప్పిన తర్వాత ఏం జరుగుతుందంటే ఈ బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా రమ్మన్నామని చెప్పి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఆ గవర్ బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేస్తారంటే ముస్లింలు ఉన్నారు కదా, సో వాళ్ళ పవిత్ర స్థలాలు వాటికి ఏం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకైతే మంచి గౌరవం అయితే ఇస్తుంది అనమాట. సో ఆ టైంలో నైన్టీన్ ట్వంటీ టూలో ఇక్కడ ఎవరు మనకి ఖలీఫాగా ఉన్నారంటే ముస్తఫా కే ముస్తఫా కెమాల్ పాషా ఉన్నారు కదా! సో అతనైతే అధినేతగా ఉంటారనమాట టర్కీకి. సో దాని తర్వాత ఇక్కడ ఇతను ఏం చేస్తాడంటే ఈ ఖలాఫీ ఖలీఫా పదవి ఏమొద్దు అని చెప్పి దీన్ని ఇవన్నీ ఎందుకు అని చెప్పి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అయితే ఖలీఫా పదవిని అయితే రద్దు చేస్తాడనమాట. సో ఇలా రద్దు చేసిన తర్వాత ఇక్కడైతే మనకి ఖిలాఫత్ ఉద్యమం అయితే ముగిసిపోతుంది. అంటే ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ అయితే మనకి ఇక్కడ ముస్లింలకి పవిత్ర స్థలాలకి ఎటువంటి ఇబ్బంది పెట్టకోకుండా ఇచ్చేసింది కదా. సో అలా ఈ ఉద్యమం అయితే ముగిసిపోతుంది. సో ఇక్కడ ఒక రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఈ ఆలీ సోదరులు ఉన్నారు కదా, అంటే మహమ్మద్ అలీ అలాగే షౌకత్ అలీ. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి రౌండ్ సమా రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది కదా లండన్లో. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఈ మహమ్మద్ అలీ అయితే అక్కడనే చనిపోతారనమాట గుండెపోటుతో. అయితే ఈ మహమ్మద్ అలీ రెండు పత్రికలను అయితే తయారు చేస్తారనమాట. ఏంటి అని అంటే కామ్రేడ్ పత్రిక, అదైతే ఇంగ్లీష్లో, ఇదేంటిదంటే వా వారపత్రిక అనమాట. అయితే ఇది వారానికి వస్తుంది అనమాట, వారానికి ఒకసారి. అలాగే హోమ్ థర్డ్ ఇది వచ్చేసి ఉర్దూలో ఉంటుంది, ఇది వచ్చేసి దినపత్రిక. ఇవి ఖిలాఫత్ ఉద్యమం గురించి అయితే ముఖ్యమైన విషయాలు. సో ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.